పిలిచాడు, ఫీజు కట్టేయండి, ఆ మాస్టర్స్ చదువుతున్నావా, తర్వాత అమ్మ ఏ ఇంకోటి ఏదన్నారు, వీసా వీసాకి అయ్యే ఖర్చులు ఆ అమ్మాయికి చూడండి.
వెళ్ళి
సార్ మీరు లైన్లో మీరు మీరు మాట్లాడకండి సార్, నేను చెప్తున్నాను, మీరు తర్వాత మాట్లాడు. మళ్ళీ ఫ్లైట్ టికెట్లు ఆ అమ్మాయికి తీయండి. అమ్మ నీకు అక్కడ మూడు నెలలు ఉద్యోగం రాదు, ఆ ఉద్యోగం వరకు వచ్చే వరకు కూడా నీకు నేను అన్నీ చేసి పెడతాను. ఆ తర్వాత అమ్మా నీకు హెల్ప్ చేయాలని చేయొచ్చు, కానీ నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, నిలబడితే నువ్వు పైకి వస్తావు. అప్పటి వరకు ఆ పాపకి ఏ ఇబ్బంది కలగకూడదని పక్కన వాళ్ళకి చెప్పాడు. ఏది నువ్వు వెళ్ళిందేమో ఫీజు కోసం, ఆయనేమో ఎన్ని చేసి పెట్టాడు.
అవును.
చేసి పెట్టి చక్కగా గంట కూర్చొని మాట్లాడితే మా ఇద్దరికి ఏమంటే Sujana Chowdary గారి స్థాయి అండి, Buddha Venkanna స్థాయి అండి చెప్పండి. ఆయనకి నాకు పడకపోవడం ఏమిటో దీంట్లో అర్థం ఉందా? ఒక్కసారి Sujana Chowdary గారు కూడా నా ఆయనకి నాకున్నటువంటి సంబంధం, ఆయన నాకేం చేశాడో మీ అందరికి చెప్పాను అంతకు ముందే. ఆ పాప మాట్లాడే ముందు Sujana Chowdary గారు కూడా మీతో ఒక్కసారి లైవ్ లో మాట్లాడతారు. సార్ ఒక్కసారి విలేకరులు అందరూ ఉన్నారు సార్, ఒక్కసారి మాట్లాడండి సార్.
ఇదంతా ఈ మీడియా వాళ్ళు కొంచెం బాధ్యత వహించి చేయాలి. వెంకన్న నాకు తెలుసు, ఇప్పుడు అంతకుముందు పదిహేను నుంచి చూస్తా ఉన్నా.
ఇక్కడ సార్
నేనే అతన్ని డెవలప్ చేసింది కూడా, పరిచయం చేసింది కూడా నేనే.
ఆగండి సార్, ఆగండి, వినపట్లేదు. ఇది సీను స్పీకర్ ఆన్ చేయాలి అది సార్. ఇది స్పీకర్ స్పీకర్ ఆన్ చేయాలి సార్. కొంచెం గట్టిగా మాట్లాడండి సార్. సార్ కొద్దిగా గట్టిగా చెప్పండి సార్.
హలో, ఇప్పుడు Buddha Venkanna డెవలప్ చేసింది నేను. విలేకరులు కొంచెం బాధ్యత ఉండి తప్పుడు న్యూస్ రిపోర్ట్ చేయకుండా ఉంటే మంచిది అని మాత్రం చెప్పగలను నేను. అతను వచ్చిన పని అమ్మాయి ఫీజు కోసం వచ్చారు, అవన్నీ మా ఫౌండేషన్ అలా చెప్పాను. అంతకు మించి వేరే ఏమి. తర్వాత కాన్స్టిట్యున్సీని ఎలా డెవలప్ చేయాలనే దాని మీద దుర్గమ్మ టెంపుల్ రేపొద్దున దసరా వస్తా ఉంది. ఆ రోజు అతనికి ఉన్న అనుభవంతో కొన్ని చెప్పాడు, అంతకు మించి ఏమీ లేదు. కాబట్టి ఇలాంటి తప్పుడు వార్తలు రాయబాకండి.
సార్ రెండు వేల పద్నాలుగులో ప్రెసిడెంట్ చేసింది మీరే కండి నన్ను.
అవును అవును అవును,
ఒకసారి అవి కూడా చెప్పండి సార్, మీరు ఏమేం చేశారు నాకు.
అదే అవన్నీ తెలుసు కదయ్యా, నువ్వు చెప్పు.
నేను చెప్పా నేను చెప్పా వాళ్ళకి రెండు వేల పద్నాలుగులో ఆయన నాకు పార్టీ అధ్యక్ష పదవి వాళ్ళ kesineni nani వద్దంటే ఈయన ఇప్పించారు. అలాగే ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా ఈయన ఇన్ఛార్జి, ఈయన రికమెండ్ చేశారు. ఇక్కడ రావడానికి ముందు మీరు నా నాకు చెప్పి వచ్చారు, నన్ను పక్కన నేర్పారు. అసలు ప్రతి ఒక్కరికి కూడా వెంకన్న సొంతంగా భుజాల మీద వేసుకొని పనిచేశారని చెప్పారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
అవును, బాబు గారు కూడా చెప్పాను నేను, వాళ్ళే ఎమ్మెల్యేలా చేశారు మీరా గారు వెంకన్న అని.
అడగండి ఇప్పుడు మీకు విలేకరులకు ఒకటే చెప్తున్నాండి, Sujana Chowdary గారు అనే వ్యక్తి చాలా ఈ నియోజకవర్గానికి రావడం మనందరూ అదృష్టం.
Crystal clear.
ఆయ-, ఆయన ఆ- ఆయనకి ఇప్పుడు కాదు, ఎవరు వ్యతిరేకం ఎవరు. ఎందుకంటే మీరు అనుకుంటారు Sujana Chowdary గారు హై ప్రొఫైల్ మనిషి అని, చాలా లో ప్రొఫైల్ మనిషి. కానీ దయచేసి మా ఇద్దరి మధ్య ఈ అగాధాలు ఇవన్నీ సృష్టించాలని చేయడం ఒకటేను, ఒక బీసీ నాయకుడిగా ఆయన మీద అసలు ఆయన ఎవరండి, ఆయన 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 కొండ, ఆయన్ని ఢీ కొట్టగలరా ఎవరైనా? తప్పండి, అది కరెక్ట్ కాదు. అంటే మీకు చెప్తున్న విలేకరులందరికీ నా మనస్తత్వం తెలుసు కాబట్టి సార్ thank you sir, నేను వెళ్తా మాట్లాడుతున్నా sir.
Okay okay right.
చెప్పారు కదా ఆయన ఏమని?